September 25 bhudavaram రోజున dhanassu రాశి వారికి ఈ చెట్టు దగ్గర 100 కోట్ల నిధి అనేది దొరకబోతుంది. అంతేకాదు వీరి జీవితం అనేది మారబోతుంది. dhanassu రాశి వారి యొక్క జాతకులకి ఇది ఒక అద్భుతమైనటువంటి రోజు అని చెప్పుకోవచ్చు. అయితే మరి dhanassu రాశి వారు దీనికోసమని ఎలాంటి పరిహారం చేయాలి, ఏ పని చేయాలి, ఏ చెట్టు దగ్గర ఏ విధంగా చేయాలి అనే వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక September 25 బుధవారం రోజున dhanassu రాశి వారికి జీవితంలో ఎలా ఉండబోతుంది అనే వారి యొక్క జాతకాన్ని కూడా పరిశీలిద్దాం. అదేవిధంగా రాశి చక్రంలో 9వ రాశి అయినటువంటిది dhanassu రాశి. ఈ dhanassu రాశి వారి యొక్క స్వభావం ఎలా ఉంటుందో కూడా తెలుసుకుందాం. dhanassu రాశి వారికి జీవితంలో అనేక అంశాల్లో కొత్త అవకాశాలను అందిపుచ్చుకోవటానికి ఈరోజు చాలా మంచి రోజు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు dhanassu రాశి వారికి కమ్యూనికేషన్, అవగాహన అనేది మీకు మీ యొక్క సంబంధాలను అభివృద్ధి చేస్తాయి. అంతేకాదు మీ యొక్క వృత్తిలో పురోగతి అనేది ఎక్కువగా ఉంటుంది. పురోభివృద్ధి, ఆర్థిక అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అలానే ఈరోజు dhanassu రాశి వారు డైనమిక్ ఎనర్జీతో నిర్వహించడానికి మీరు ఎక్కువగా ఆసక్తిని చూపుతూ ఉంటారు. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవటం dhanassu రాశి వారికి ఎంతైనా అవసరమని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈరోజు మీ యొక్క ప్రేమ జీవితం ఏ విధంగా ఉండబోతుందో కూడా తెలుసుకుందాం. భావోద్వేగ సంబంధాన్ని మరింత గాఢం చేయటానికి ఒక నిర్ణయావకాశం దొరుకుతుంది. మీరు ఒంటరిగా ఉంటే మీకు ఆసక్తిని రేపెత్తించే వ్యక్తిని మీరు ఖచ్చితంగా కలిసే అవకాశాలైతే అద్భుతంగా ఈరోజు మీకు కనిపిస్తున్నాయి. అంతేకాదు సంబంధాలలో ఉన్నవారికి ఏదైనా అపరస్యాలను పరిష్కరించడంలో నిర్మోహమాటమైనటువంటి కమ్యూనికేట్ మీకు కీలకమని చెప్పుకోవచ్చు. అంతేకాదు ఈ యొక్క dhanassu రాశి వారి యొక్క భాగస్వామితో నాణ్యమైనటువంటి సమయాన్ని గడపండి. అంటే ఎవరైతే మీ యొక్క భాగస్వామి ఉంటారో వారితో మీరు చాలా ఎక్కువగా సమయాన్ని గడపడం అనేది మీ జీవితంలో ఎక్కువ ఆనందాన్ని, ఎక్కువ సంతోషాన్ని కలిగింపజేస్తుంది అని చెప్పుకోవచ్చు. మీ యొక్క భావాలను బహిరంగంగా వ్యక్తపరచండి. అంతేకాదు చాలామంది dhanassu రాశి వారు ఎలా ఉంటారు అంటే తమ యొక్క భావాలను తమ యొక్క పార్ట్నర్తో వ్యక్తపరచకుండా తమలో తామే దాచుకుంటూ ఉంటారు. అలా కాకుండా September 25 బుధవారం రోజున dhanassu రాశి వారు తమ యొక్క భావాలను వ్యక్తపరచడం వల్ల తమ యొక్క ప్రేమ ప్రశంసల చిన్న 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 హావాభావాలు అనేవి మీ యొక్క సంబంధాన్ని బలోపేతం చేయడానికి సహాయపడతాయని చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఈ యొక్క dhanassu రాశి వారి యొక్క కెరియర్ విషయానికి వస్తే ఈరోజు వీరి యొక్క వృత్తి జీవితం అనేది అసజనకరణంగా కనిపిస్తుంది. మీకు వచ్చే ఏవైనా అవకాశాలు కావచ్చు, వాటిని మీరు తప్పకుండా సద్వినియోగం చేసుకోవటం చాలా ఉత్తమం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అవి గణనీయమైనటువంటి పెరుగుదలతో పురోగతికి దారిని తీస్తాయి. కనుక మీకు ఏ చిన్న అవకాశాలు వచ్చినా వాటిని మీరు సద్వినియోగం చేసుకోవాలి. అందువల్ల మీకు గణనీయమైనటువంటి పెరుగుదల పురోగతికి దారితీస్తాయి. మీ యొక్క కొత్త ఆలోచనలు, ఉత్సాహాన్ని సహోద్యోగుల సీనియర్లు మెచ్చుకుంటారు. అంటే మీకు ఏదైనా ఒక కొత్త ఆలోచన వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఆ ఆలోచన విధానంలో పనితీరుని మీరు మెరుగుపరచడంలో మీ యొక్క కొత్త ఆలోచన వల్ల మీ సీనియర్స్ ఖచ్చితంగా మిమ్మల్ని మెచ్చుకునేది అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మీకు ఏదైనా సమస్య ఉన్నట్లయితే మీ సమస్య పరిష్కార నైపుణ్యాల గరిష్ట స్థాయిలో ఉన్నందున ఛాలెంజ్లో ఉన్నటువంటి ప్రాజెక్ట్ ఏదైనా ఉంటే దానిని పూర్తి చేయటానికి ఈరోజు మంచి రోజు అని చెప్పుకోవచ్చు. నెట్వర్కింగ్ సహకారం మంచి ఫలితాలను ఇస్తాయి. కాబట్టి సహోద్యోగులని సంప్రదించడానికి, మీ యొక్క ఆలోచనలను అంచుకోవటానికి నమోదు పరచుకోవడం చాలా మంచిది. అంతేకాదు, మీ యొక్క సహోద్యోగులని సంప్రదించడానికి, మీ యొక్క ఆలోచనలను పంచుకోవటానికి మీరు ఏమాత్రం కూడా వెనకాడరు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, dhanassu రాశి వారి యొక్క ఆర్థిక విషయానికి వస్తే ఈరోజు dhanassu రాశి వారికి ఆర్థికంగా అనుకూలమైనటువంటి రోజు. మీ ఆర్థిక స్థిరత్వాన్ని పెంపొందించే లాభదాయకమైనటువంటి అవకాశాల కోసం అన్వేషించండి. అంతేకాదు, పెట్టుబడి పెట్టడానికి లేదా దీర్ఘకాలంగా కోరుకున్న వస్తువులను కొనుగోలు చేయటానికి ఇది చాలా మంచి రోజు. ఈ dhanassu రాశి వారు ఎప్పటి నుండో ఏదో ఒక వస్తువుని కొనుగోలు చేయాలి అని ఆలోచిస్తూ ఉంటారు. కానీ కొన్ని ఆటంకాల వల్ల ఆ వస్తువును కొనలేకపోతూ ఉంటారు. ఆ వస్తువుని కొనలేమే అన్న బాధలో ఉంటారు. అయితే dhanassu రాశి వారు ఈరోజు ఈ వస్తువుని కూడా కొనే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అందువల్ల వారు చాలా ఆనందంగా ఉండే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. ఏదైనా ముఖ్యమైన ఆర్థిక నిర్ణయాలను తీసుకునే ముందు పునరాలోచించండి. అంటే మళ్ళీ మళ్ళీ మీరు ఆలోచిస్తూ ఉండండి. ఒకసారి మీకు కరెక్ట్ అనిపించగానే వెంటనే అందులో అడుగు వేయకుండా, అంటే ఆ నిర్ణయాలు తీసుకోకుండా పునరాలోచించండి, మళ్ళీ మళ్ళీ ఆలోచించండి. దానితో పాటు బడ్జెట్ ప్రణాళిక ఆరోగ్యకరమైన ఆర్థిక సమతుల్యతను నిర్వహించడానికి మీకు సహాయపడుతుంది. మీరు కొత్త ఆదాయ వనరులను పరిశీలిస్తుంటే మీ యొక్క ఎంపికలను అన్వేషించడానికి, అంచనా వేయటానికి ఈరోజు గొప్ప రోజు. ఆర్థిక భాగస్వాములు దీర్ఘకాలంగా మీకు పనిచేస్తాయి. అంతేకాదు, ఈ dhanassu రాశి వారికి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లు అయితే ఈరోజు వీరి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లు అయితే శ్రేయస్సు కోసం సమతుల్య విధానాన్ని అవలంబించాలి. మీరు మీ యొక్క శక్తి స్థాయిలను ఎక్కువగా ఉంచడానికి నడక లేదా యోగా వంటి శారీరక కార్యకలాపాలను చేర్చండి. మీ యొక్క ఆహారంపై శ్రద్ధను చూపించండి. మానసిక ఆరోగ్యం కూడా అంతే ముఖ్యం. మీకు ఆనందం, సౌకర్యాన్ని ఇచ్చే కార్యకలాపాల్లో పాల్గొని ఉత్సాహంగా మీరు మానసికంగా కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. అయితే ఈ dhanassu వారికి మరి ఏ చెట్టు దగ్గర nidi అనేది దొరకబోతుంది, ఏ చెట్టు దగ్గర ఏ పరిహారాలు చేస్తే ఏ దోషాలు తొలగిపోయి కోటీశ్వరులుగా ఎదుగుతారో తెలుసుకుందాం. అయితే రాగి చెట్టు అనేది విష్ణుమూర్తికి చాలా ఇష్టం. రాగి చెట్టులో పితృదేవతలు కొలువై ఉంటారు. కనుక ఈ పితృపక్షంలో వచ్చినటువంటి బుధవారం రోజున రాగి చెట్టు దగ్గర 12 విడివిడిగా వత్తులను మట్టి ప్రమిదలో వేసి అందులో ఆవు నెయ్యిని లేదా నువ్వుల నూనెను లేదా విప్ప నూనెను పోసి 12 విడివిడిగా వత్తులను వెలిగించండి. 12 అంటే విడివిడిగా దీపాలను వెలిగించండి. ఇలా మీరు రాగి చెట్టు దగ్గర గనక ఈ దీపాన్ని వెలిగిస్తే మీ పితృదేవతల అనుగ్రహంతో పాటు మీ పితృదోషాలు తొలగిపోయి లక్ష్మీనారాయణుల అనుగ్రహం లభిస్తుంది. అంతేకాదు, dhanassu రాశి వారికి ఇక ధనవంతులు అయ్యే అవకాశ మార్గాలు ఎన్నో తెరుచుకుంటాయి. ఏ nidi ఏ విధంగా వస్తుందో తెలియకుండా ఉంటుంది. అంటే వచ్చే అవకాశాలు ఎప్పుడైనా రావచ్చు. అలా మనకు ఏ అవకాశాలు ఏ విధంగా వస్తాయో కూడా తెలియదు. అదేవిధంగా మీకు సకల దేవతల అనుగ్రహంతో కూటికి లేని వారు కూడా కోటీశ్వరులుగా మారుతారు. ఈ dhanassu రాశి వారు మర్చిపోకుండా September 25 bhudavaram రోజున మర్చిపోకుండా e chettu deggara ఈ విధంగా చేస్తే గనక మీకు nidi అనేది లభించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. లేదా ఏదో ఒక విధంగా సంపాదించే మార్గాలు కూడా కనిపించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. తెలుసుకున్నారు కదా dhanassu రాశి వారు ఏ చెట్టు దగ్గర ఏం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.